వందే శంభు ఉమాపతి వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందేంకలం వందే ముకుందే ప్రియం వందే శివం శంకరం ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమ ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదీక వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజ చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ స్థానాల్లోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన గతాహ అరిష్ట స్థానాలలో ఉంటాయి వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహా అరిష్ట స్థాన గతానా శుభ ఏకాదశ స్థలా వ్యాప్తర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగు పెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మతం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శుభ ఆలయాలలో ఒకటి తత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికంటే యముడికి వీళ్ళు అనదులు వెళ్ళారు మరి వీళ్ళు అంత పాపాత్మలు అయినప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక అగ్నితత్వానికే ఉంది ఆ తత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళు పాపాన్నంతటికీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుప్తుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలై తిరువన్నా్య వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పదివే పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ వాళ్ళ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలం అక్కడ తెలిసిన దేవుడు ఎవరండి స్వామి ఈ యొక్క శివుడు మనకి ఏమైంది బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవులాడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా పడుకుని వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కురండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కురండి అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠలో ఎవరు గొప్పవాళ్ళో నేను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు అవతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస వేసుకొని పైకి వెళ్తాడు మొదలు కనుకున్నామని ఎవరు కనుక్కలేకపోతాడు అందువల్ల ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్య ఆది మధ్యాంతరహితుడా కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేదు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి గారు ప్రార్థించాడు తెల్లవారుజాము నిద్ర లేవండి అందరు కూడా మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చెన్నీళ్లతో తలంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మరి పేషెంట్స్ మసరాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలనకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజాము సూర్యోదయాన్ని కంటే మనం తగ్గించి చర్యలతో స్నానం చేసి చక్కగా ఈ పార్వతి పరమేశ్వరుని అందరినీ కూడా మనము అరుణేశ్వర స్వామి పార్వతి అమ్మవారిని మనము ప్రార్థించాలి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమన్నా పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాళ్ళు ఏం అవసరం లేదు ఇంద్ర పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పార్శ్వతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు అందువల్ల ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు శివుడు శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేలు కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయమస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రియం మకాయత్రి ప్రాంతకాయ త్రికాతికాయ సర్వేశ్వరాయ సదాశివాయ మహాదేవాయ దేపామహా అంటూ వచ్చిన వాళ్ళు లేయండి రానటువంటి వాళ్ళు ఓం నమశివాయ మాత్ర చేయండి మంతము ఇదిగో నాలు లాగా మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి గారు కూడా నృసింహ సరస్వతి స్వామి గారు ఒక భస్మధారణ యొక్క మహిమని గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురయోలైనటువంటి నడు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో ఎన్నోసార్లు చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసకుడు అయితే కొన్ని దోవలు పడతాం డివియేషన్ అవుతూ ఉంటాం అందువలన కామాతురాణ లజ్జాన భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం అన్ని ఇవన్నీ వదిలేస్తాడు వాడు వేషాలు వదిలి అయిపోయాడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్క ఉంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేసేది శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గోంగూర ఉన్న రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పదనం మనం చెప్పుకోం ఫారెన్ వెళ్ళాలి ఉందండి అమెరికా వెళ్ళాలి ఉంది విదేశాలు చాలా గొప్పవాడు అండి విదేశాలు చాలా గొప్పవాడి నేను నా ముగ్ణి నేను విదేశాలకు తీసుకెళ్తే నేను పెళ్లి చేసుకుంటే వీడు ఫ్యామిలీ మేర పోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటటువంటి ఆడవాళ్ళు చాలా ఉన్నాడు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాళ్ళు ఎలాగైతే రుచిగా పొరుగింటి పొలకూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేసులు అందరి దగ్గరికి వెళ్తున్నాడు ఒక రోజున వచ్చి విసిగిపోయినటువంటి అక్క అరే ఇంత కామాంధుడు అయిపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హరిగిపోయినటువంటి వాడు చి నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ పైనుంచి దూకేశాడు ఇదిగో గోపురాలు గోపురం బల్లాలు గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం మీద నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్ కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నానికపై వినాక్షరాలు రాస్తే మహా ఉపాసుకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం పరిపాలించేటటువంటి రాజు మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలి అనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమద గణనాథులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాస రూపంలో తీసుకొచ్చి రాజులు ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేషలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పచెప్పేయమంటారు అప్పచెప్పేమంటే ఇదే బెంతకు వరకు ఎప్పుడో ఇలా అడగనే చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేసందరినీ తీసుకొచ్చి అతనికి అపచెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్తు శివుడు మారువేషంలో ఉన్నతనం ఏమైనా ఉంటాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేషలు అంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు అందరూ కమిట్మెంట్ అయిపోయింది ఎట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి నేనే వెళ్తాను మన దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరికను తీర్చడం మన ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మార్గశ్వరంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా కూర్చుని ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటుంది అతను చిన్న పిల్లాన్ని ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అర్ణాధేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన చెప్తుంది వాళ్ళ భర్తకి రాజు అనిపిస్తుంది రాజుగారు ఏమండి మనకు చిన్న పిల్లాడు పిల్ల పిల్లాడిచ్చాడు శివుడు మనకి పిల్లలు ఏర్ కదా అని మరి ఇదిగో ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలకు ఆ పిల్లవాడు మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత ఆ పరమేశ్వరుడు శివపాలు తల్లి ప్రార్థించగా శివుడు పర ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి బతికొండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలాళ్ళకి అందరికీ కూడా చచ్చిపోయిన తర్వాత పిండాలకి మాత్రం రెండే స్రాక్షలు మూడే స్రాక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలి పిండాలు పితృదోషాలు పోతాయి కాలహస్తి అయితే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాం అంతేగాని బతికొండగా ముసలి వాళ్ళకి రోజు తిండి పెడితే వాళ్ళెంతో జన్మనిచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఎంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో అదే విధంగా రాజు కూడా ఏ మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏ మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను నీకు చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతానమాట కాబట్టి ఇటువంటి అగ్రిగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా నేను ఈ వేసులో ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరిని రాజు వెళ్ళాలంట తీసుకెళ్దాం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్దాం ఏమిటి అవి చెప్పడం ఏమిటి వాట్ ఇస్ ఆల్ దిస్ నాన్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాల కాబట్టి నా నన్ను కామమే కదా నీకు కావాల్సింది నన్ను హ్యాపీడేసుకో నన్ను అనుభవించు అని అక్క రావడం ఏంటి ఇట్లాంటి అగ్లీ తో ఉన్నాయి అని అనుకుంటారా దీనికి సమాధానం మొనగాడు మన గురువు గారు శ్రీ నండూరు శ్రీనివాస్ గారు చాలా రమ్యంగా హృదయ మంచి హృదయ అసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులు లేనటువంటి చాగట్టి గారు కాని నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్ధధ్వరం పోయిపోతున్నారు దేవుడు కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలా వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి అందరికి ఇబ్బంది పెట్టమన్నారా వాళ్ళు ఏకంగా స్టేట్ టు స్టేట్ విడగొట్టేయండి అంటున్నారు పేరే అంటున్నారు మీ దెబ్బకి భయపడి తెలుగు వచ్చేస్తారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు బాధ్యేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మాకు వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసి అని పెట్టండి డోంట్ సార్ నా చాలా స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డోంట్ కాల్ అయితే కా ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివపార్వతులకి ఎవరైతే ఈ అరుణాచలేశ్వరుడికి గంధం విపూర్తి మారేడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లీశ్వర స్వామి ఈశ్వరుడికి మల్లిపూలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నాం అలాగే మన వెల్వాడ కంగదుర్గమ్మ దేవాలయంలో మల్లిపూలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుని మల్లీశ్వరుడు అన్నాం దుర్గా మల్లీశ్వరుడు అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ స్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని భక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కుంభరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాటక రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షత్ర గతలు అవుతున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మాసలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేనో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తొలలో ఉన్నాడు ఆ తర్వాత నీచబెట్టి ఉన్నాడు ఆ తర్వాత వృష్టికి రాశిలోకి వెళ్ళిపోతాడు కోచి అబోధులు ఇద్దరు కూడా పురుషకలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పిల్లలతో అంతుందండి రోజు ఏమండీ మా పిల్లలు ఎండాలంటే దూరు యా దూరు పెట్టుకో మా గురువు గారు చెప్తున్నారు నటురు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్లలు మీకు ఇద్దరికి ఇద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుందన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీరిద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకేమి కలిసిపోరు ఈ పక్కన పెట్టుకోవాలి అంటే మన గురుగారు తప్పు చెప్పారా గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు ఏ గురువైనా కరెక్టే చెప్తాడు అంటే ఏంటి పూజలు చేర్చుకోండి ఎవరు అన్నారు కాకపోతే కేవలం మేము గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు విత్తండవాదాలు పెట్టుకుంటే ఆ రాహు అలా చేయిస్తా ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మార్క్స్ అలహాలి మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాన్ని నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాళ్ళు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏషియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన శాస్త్రాన్ని విడుదల చేసి మేము చెప్తుంటే నెంబర్ డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ ఉందా మరి మా గురుగారు నండూరు గారు లేకపోతే చాకటి గారు మన నెంబర్ పెట్టుకుంటారట ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ యూ విల్ నాట్ బి వాట్ విల్ హ్యాపన్ యు థ్రోన్ ద హెల్త్ సో యు యునవేట్ యువర్ లైఫ్ రినవేట్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాసులు వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ కి మాకు చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాసుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళకి అందరికీ కూడా ఈ కార్తీక మాసంలో మరి అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం ద్వారా లేదా అరుణాచలేశ్వర స్వామి పార్వతీదేవి యొక్క ఆరాధన ఇంట్లో చేసుకోవడం ద్వారా అద్భుతాలు జరగబోతున్నాయి భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి అండ్ అటువంటివన్నీ కూడా మీకు హ్యాంగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి అమెికబిలిటీ వస్తుంది అమెరికాలో ఉన్నటువంటి భర్తలు కూడా మరి ఆదాయం దాచుకోవాలి కాబట్టి భార్య పిల్లల్ని మా ఆంధ్రప్రదేశ్కి పంపించడం హైదరాబాద్ పంపించడం వెళ్ళేసి మీ పాటలు మీరు పాడేలా వెళ్ళి మీరు సంపాదించిన తర్వాత పిలుస్తారు ఇలా చిన్న చిన్న కారణాలతోనే ఏదో అంటే ఏదో పెద్ద ఇగోలు దీంతో కాదు ఏది మొత్తం మీద ఏదైతేనేమి కన్యా రాశి వాళ్ళందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రాబ్లమే భార్య పెద్ద శత్రువుగా కనబడుతూ ఉంటుంది అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా సప్తమంగా ఉన్నటువంటి శని భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జీవిత భాగస్వాముల మధ్య ఫైటింగ్లు ఇలాంటివన్నీ కూడా అపులోళ్ళు బాధలు ఇవన్నీ కూడా వస్తాయి పిల్లల నుంచి బ్రహ్మాండమైనటువంటి రెస్పాన్స్ మీకు వస్తుంది శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని మీరు అనుకుంటూ ఉంటారు ఈ యొక్క హాస్టల్స్ పబ్స్ రెస్టారెంట్స్ ఎలక్ట్రానిక్స్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్ మీరు పెట్టడం అనేటటువంటివి జరుగుతాయి వాటిల్లో లాభాలు మీరు చవిచూస్తారు శత్రువుని భూకుపాదంతో పెట్టి తొక్కి పడేస్తారు కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా కఠిన పదజాలంతో మాట్లాడటం అనేటటువంటిది జరుగుతుంది నోటికి సంబంధించినటువంటి తోపు వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉంటాయి అంటే ఏంటంటే నోటికి సంబంధించిన దుర్వాసనలు అంటే మాకు ఒక అన్నారు ఇండియన్ పంచాయతీ అండి ఇండియన్ ఏంటంటే అంటాడు అలాగే నోటికి సంబంధించిన అంటే దుర్వాసన ఏంటి వాసన అంటే అన్ని తెలుసు గుట్న యాక్టింగ్ కన్యా రాశి మీరు చాలా బుద్ధి గుర్తిబలం ఎక్కువ తరచిత్వం తక్కువ అంటాం కాబట్టి ఏంటండి అని అంటారు కదా అంటే మందుబాబులు అయిపోతారు అనమాట మందుబాబులతో తిరిగితే నోటికి సంబంధించిన దుర్వాసన స్మోకింగ్ డ్రింకింగ్ ఈచింగ్ బిర్యానీలు పిజ్జాలు మటన్ మొక్కలు ఎందుకు భోజనం బిరవు ఇలాంటి హ్యాబిట్స్ వచ్చేయడానికి అవకాశం కాబట్టి మీరు దూరంగా ఉండి శివుడికి దగ్గరగా వెళ్ళండి ఈ కార్తీక మాసంలో శివుడికి దగ్గరగా వెళ్తే మీకు అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యమవుతాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి శని స్తోత్రాలు శని కిలో పావు నల్ల నువ్వు నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణి శనివారం నడే ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ మహావిషంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోండి మంత్ర జపాన్ని మంత్ర అనుష్ఠానాన్ని చేసుకోండి రామ్ చుట్టూ చుట్టూ ప్రదక్షిణాలు తిరుగుతూనే ఉండండి ఎందుకంటే ఇరవై సార్లు చేయాలా పదకొండు సార్లు వేసేయాల అంటే పదకొండు సార్కి ఇరవై సార్లు నీకు సూట్ కేసిన నిండా డబ్బులు ఎక్కువ కావాలంటే ఎక్కువ సార్లు చేయాలి లక్ష్మీదేవి పట్టుకొచ్చిస్తుంది నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చేయాలి వెయ్యి ఎనిమిది సార్లు చేయాలా ఇంకా ఎక్కువ మాట్లాడితే శనివాలు ఉన్నాడు కాబట్టి జాతర చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు